Hi friends, welcome to our channel. ఈరోజు మనం రెండు వేల ఇరవై నాలుగులో మలయాళం లాంగ్వేజ్లో రిలీజ్ అయినటువంటి ఒక కామెడీ రొమాన్స్ డ్రామా మూవీ స్టోరీని డిస్కస్ చేద్దాం. అదే Pavi caretaker. Now let's start our video. Open చేస్తే మణికంఠ తన డాగ్తో మాట్లాడుతూ నీకెందుకు ఎప్పుడూ కడుపు నొప్పి వస్తూ ఉంటుంది అంటూ వెంటనే బైక్ మీద తన డాగ్ని హాస్పిటల్కి తీసుకుని వెళ్తాడు. ఆ సమయంలో హాస్పిటల్ దగ్గర ఉన్న శృతి తన అమ్మకి ఫోన్ చెయ్యాలి అని ట్రై చేస్తుంది. కానీ తన ఫోన్లో సిగ్నల్ ఉండదు. సరిగ్గా అదే సమయంలో మణికంఠ హాస్పిటల్ నుంచి బయటికి వస్తాడు. శృతి వెంటనే మణికంఠ దగ్గర తన ఫోన్ తీసుకుని తన అమ్మకు ఫోన్ చేసి, ఆ తర్వాత శృతి మణికంఠని చూసి ఇప్పుడు నేను ఫోన్ చేసిన ఆ నెంబర్ని డిలీట్ చెయ్యి అంటుంది. దాంతో మణికంఠ శృతిని చూసి అసలు నీ కంటికి నేను ఎలా కనిపిస్తున్నాను, ఒక పోకిరిలా కనిపిస్తున్నానని అంటాడు. శృతి మాత్రం అలా ఏం కాదు, జస్ట్ క్యాజువల్ గా ఆ మాట అన్నాను అని అంటుంది. నిజానికి మణికంఠ ఒక అపార్ట్మెంట్ లో వాచ్మెన్ గా పనిచేస్తూ ఉంటాడు. అదే అపార్ట్మెంట్ లో కింద ఫ్లోర్ లో లీనా అనే ఒక అమ్మాయి పనిచేస్తూ ఉంటుంది. అదే విధంగా అక్కడ మాలిని అనే ఒక అమ్మాయి కూడా పనిచేస్తూ ఉంటుంది. మణికంఠతో పాటు మధు అనే మరొక వాచ్మెన్ కూడా అక్కడ వర్క్ చేస్తూ ఉంటాడు. మధు మరియు మణికంఠ ఇద్దరూ కూడా ఫ్రెండ్స్ గా ఉంటారు. వీళ్ళిద్దరూ కూడా ఒకరు డే షిఫ్ట్ లో ఉంటే మరొకరు నైట్ షిఫ్ట్ లో ఉంటూ ఉంటారు. ఆ మధుకి ఏదైనా అవసరం అయితే ఈ మణికంఠకి డబ్బులు ఇస్తూ ఉంటాడు. మధు మణికంఠకి ఎలాగైనా పెళ్లి చెయ్యాలి అనుకుంటూ ఉంటాడు. అయితే మణికంఠ మాత్రం నాకు పెళ్లి వద్దు, నేను ఇలాగే సెపరేట్ గా ఉంటాను అని అంటూ ఉంటాడు. ఒకరోజు మణికంఠ రేడియో ఇంటూ ఆ అపార్ట్మెంట్ దగ్గర వాచ్మెన్ జాబ్ లో ఉండగా అక్కడికి ఒక వ్యక్తి రావడంతో మణికంఠ అతనితో మాట్లాడి అక్కడి నుంచి పంపించేస్తాడు. అప్పుడప్పుడు ఆ అపార్ట్మెంట్ లో ఉన్న ఒక వ్యక్తి అక్కడికి లోడ్ తీసుకుని వచ్చి అక్కడ దింపుతూ ఉండడం ఆ మణికంఠ గమనిస్తాడు. కానీ అతని మీద అంత శ్రద్ధ పెట్టడు. కొంత సమయం తర్వాత మణికంఠ మొబైల్ కి శృతి అమ్మా నాన్న ఫోన్ చేసి మా అమ్మాయి పొద్దున్నుంచి ఇంటికి రాలేదు అని అంటారు. ఆ మాటలు విన్న మణికంఠ మాత్రం అంటే మీ కూతురు పొద్దున నా ఫోన్ తీసుకుని మీకు కాల్ చేసింది, ఆ తర్వాత తను ఎక్కడికి వెళ్ళిందో నాకేమీ తెలియదు అని అంటాడు. కొంత సమయం తర్వాత మణికంఠ తన డ్యూటీని ముగించుకుని ఇంటికి వస్తాడు. ఇంటి దగ్గర ఆ ఇంటి ఓనర్ అయినటువంటి మారియా మణికంఠ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. నిజానికి మణికంఠ అక్కడ రెంట్ ఇవ్వకుండా చాలా రోజుల నుంచి ఆ ఇంట్లో ఉంటూ ఉంటాడు. ఆ ఇంటి ఓనర్ మారియా ఆ మణికంఠని చూసి నీ ఫ్లాట్ లో మరొకరు కొత్తగా జాయిన్ అవుతారు అని చెప్తుంది. దాంతో మణికంఠ సరే అని చెప్పి అక్కడి నుంచి పైకి వస్తాడు. పైకి వచ్చిన మణికంఠ అక్కడ తన లెక్కలన్నీ కూడా చూసుకుంటూ ఉంటాడు. సరిగ్గా అదే సమయంలో ఒక చిన్న పిల్లవాడు మణికంఠ కుక్కను చూడడం కోసం ఆ కుక్క దగ్గరికి వచ్చి ఆ కుక్కకి బిస్కెట్లు పెట్టడానికి ట్రై చేస్తూ ఉంటాడు. అది చూసిన మణికంఠ వెంటనే ఆ చిన్న బాబును చూసి అంటే నీ వల్లే నా కుక్కకి రెగ్యులర్ గా కడుపు నొప్పి వస్తుంది, అర్జెంటుగా ఇక్కడి నుంచి వెళ్ళిపో అని ఆ అబ్బాయిని అక్కడి నుంచి పంపించేస్తాడు.
ఆ తర్వాత రోజు మణికంఠ ఎప్పట్లాగే అపార్ట్మెంట్ దగ్గర వాచ్మ్యాన్ గా జాబ్ చేస్తూ ఉండగా జానకి అనే అమ్మాయి లోపలికి వెళ్ళడానికి అక్కడికి వస్తుంది. దాంతో మణికంఠ ఆ అమ్మాయిని ఆపి ఎక్కడికి వెళుతున్నారు, రిజిస్టర్ లో సైన్ చేసి పైకి వెళ్ళాలి అని అంటాడు. అయినా జానకి అక్కడి నుంచి లిఫ్ట్ లో పైకి వెళ్ళబోతూ ఉండగా ఆమెని ఆపడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. అదే సమయంలో కింద స్టోర్ లో పనిచేస్తున్న మాలిని అక్కడికి వచ్చి ఆ మణికంఠతో మాట్లాడి ఆమెని ఆపకుండా వెళ్ళనిస్తుంది. నిజానికి ఉషా అనే అమ్మాయి ఇంటికి జానకి వస్తుంది. ఆ విషయం తెలుసుకున్న మాలిని వెంటనే కిందకి వెళ్లి అక్కడ ఉన్న మణికంఠాన్ని చూసి ఈ జానకి ఉషా ఇంటికి వచ్చింది అని చెప్తుంది. అప్పుడు మణికంఠ విషయం అర్థం చేసుకుంటాడు. ఆ తర్వాత మణికంఠ జానకి లగేజ్ ని రూమ్ లో ఉంచి, సారీ మేడం, మీరు ఉషా మేడం ఇంటికి వచ్చారని నాకు తెలియదు, తెలిసి ఉంటే అలా మాట్లాడేవాణ్ణి కాదు అని జానకితో చెప్తాడు. నిజానికి మణికంఠకి బంధువులు ఎవరూ ఉండరు. కానీ అపార్ట్మెంట్ లో తన ఊరి వ్యక్తి ఒక అతను పరిచయం అవుతాడు. దాంతో అతనితో సరదాగా అక్కడ మాట్లాడుతూ ఉంటాడు. ఆ సమయంలో జానకి పైనుంచి చూస్తూ స్మైల్ చేస్తూ ఉంటుంది. కట్ చేస్తే ఆ తర్వాత రోజు ఉషా మరియు జానకి ఇంట్లో ఏదో సౌండ్ వస్తుంది అని మణికంఠకి చెప్తారు. మణికంఠ వెంటనే ఆ ఉషా ఇంటికి వెళ్లి అక్కడ చెక్ చేయగా అక్కడ పిల్లి ఉంది అని తెలుస్తుంది. దాంతో మణికంఠ వెంటనే ఆ పిల్లిని పట్టుకుని అక్కడి నుంచి బయటికి పంపిస్తాడు. అయితే ఆ పిల్లిని పట్టుకునే ప్రాసెస్ లో వంటగదిలో ఉన్న వస్తువులన్నింటినీ కూడా మణికంఠ తోసేస్తాడు. ఆ తర్వాత అపార్ట్మెంట్ లో ఒక ఫంక్షన్ జరుగుతూ ఉండగా మణికంఠ అన్ని పనులు చేస్తూ ఉంటాడు. ఆ సమయంలో కూడా జానకి మణికంఠని చూసి నవ్వుతూ ఉంటుంది. అదే సమయంలో అక్కడ సాంగ్ ప్లే అవుతూ ఉండడంతో ఇద్దరూ కలిసి డాన్స్ కూడా చేస్తారు. కట్ చేస్తే ఆ తర్వాత రోజు ఉషా ఇంట్లో లేని సమయంలో జానకి ఒక అబ్బాయిని ఆ ఇంట్లోకి తీసుకుని వెళుతూ ఉంటుంది. ఈ విషయాన్ని మణికంఠ సీసీటీవీ కెమెరాలో చూసి జానకి ఎందుకు ఆ అబ్బాయిని పిలిచిందో తెలుసుకోవాలి అనుకుంటాడు. దాంతో మణికంఠ నేరుగా తన దగ్గరికి వెళ్లకుండా కింద ఫ్లోర్ లో పనిచేస్తున్న లీనా వద్దకు వెళ్లి జానకి మేడం నిన్ను పిలిచింది, వెంటనే వెళ్ళు అని చెప్తాడు. లీనా అక్కడికి వెళ్లి తిరిగి వచ్చి జానకి మేడం నన్ను పిలవలేదు అని ఆ మణికంఠకు చెప్తుంది. ఆ తర్వాత మణికంఠ నేరుగా ఆ జానకి రూమ్ దగ్గరకు వెళ్లి డోర్ తడతాడు. ఆ సమయంలో లోపల జానకి మరియు ఆ అబ్బాయి ఇద్దరు ఉంటారు. ఆ అబ్బాయి డోర్ తీసి ఏం కావాలి అని మణికంఠని అడుగుతాడు. మణికంఠ ఏం లేదు అని అక్కడి నుంచి బయటికి వచ్చేస్తాడు. ఆ రోజు రాత్రి మణికంఠ ఉషా దగ్గరకు వెళ్లి జానకి గురించి మొత్తం చెప్తాడు. కట్ చేస్తే కొంత సమయం తర్వాత జానకి తన లగేజ్ మొత్తం తీసుకుని అక్కడి నుంచి వెళ్లిపోతూ ఉంటుంది. ఆ సమయంలో జానకి మణికంఠని చూసి ఇదంతా నువ్వే చేసావు కదా అని అడుగుతుంది. ఆ మాటలు విన్న మణికంఠ నేనేం చెయ్యలేదు, జస్ట్ ఏం జరిగిందో అది మాత్రమే ఉషాకి చెప్పాను అని అంటాడు. అయితే జానకి మాత్రం మణికంఠని చూసి ఒక అబ్బాయి అమ్మాయి రూమ్ కు వస్తే తప్పుగా ఊహించుకుంటారా, ఫ్రెండ్స్ కూడా వచ్చి మాట్లాడి వెళ్ళవచ్చు కదా అని తనని తిట్టి అక్కడి నుంచి వెళ్లిపోతుంది. ఇదంతా కూడా కింద స్టోర్ లో పనిచేస్తున్న మాలిని మరియు మరొక అమ్మాయి ఇద్దరు చూస్తూ ఉంటారు. కట్ చేస్తే ఆ తర్వాత మణికంఠ తన ఇంట్లో నిద్రపోతూ ఉండగా మారియా ఒక వ్యక్తిని ఆ ఇంటి దగ్గరికి పిలిచి ఈ ఇల్లు మొత్తం క్లీన్ చెయ్యాలి, కొత్తగా డిజైన్ చెయ్యాలి అని తనతో చెప్తూ ఉంటుంది.
మణికంఠ వెంటనే తనను చూసి ఎందుకు ఇవన్నీ ఇప్పుడు చేస్తున్నావు అని అడుగుతాడు. ఇదే రూమ్ లో మరొక వ్యక్తి కూడా రాబోతున్నారు అని చెప్తుంది. మణికంఠ ఆ మారియాతో మాట్లాడుతూ ఇక్కడ ఎవరూ ఉండకూడదు అని నా అభిప్రాయం. నేను రీసెంట్ గా ఒక న్యూస్ చూశాను. అందులో ఒక వ్యక్తి ఇంట్లో ఉండగానే మరొక వ్యక్తి ఆ రూమ్ లోకి వచ్చి తను ఏకంగా ఇంటి ఓనర్నే కొట్టి చంపేశాడు అని అంటాడు. ఆ మాటలు విన్న మారియా, నేను కూడా ఈ మధ్య ఒక న్యూస్ చూశాను. ఎనిమిది నెలలుగా ఇంట్లో ఉన్న ఒక వ్యక్తి రెంట్ ఇవ్వకుండా ఓవర్ చేస్తూ ఉండగా ఓనర్ అతన్ని కొట్టి చంపేసిందంట అని అంటుంది. ఆ మాటలు విన్న మణికంఠ ఈ మారియా నాకంటే చాలా డేంజర్ గా ఉంది అని అనుకుంటాడు. అప్పటి నుంచి కూడా మణికంఠ ఆ ఇంటికి ఎవరో రాకుండా ఉండాలి అని రకరకాల ప్లాన్స్ రెడీ చేస్తూ ఉంటాడు. ఇంట్లో ఉన్న కబోర్డ్లు ఇంకా వేరు వేరు ప్రదేశాల పైన ఇది నాది అని స్టిక్కర్స్ అతికిస్తూ ఉంటాడు. అదేవిధంగా అక్కడికి వచ్చే వాళ్ళు త్వరగా వెళ్లిపోవాలి అని తన కుక్కతో గట్టిగా గొడవలు చేయమని చెప్తాడు. కానీ ఆ కుక్క మాత్రం చాలా సైలెంట్ గా బిహేవ్ చేస్తూ ఉంటుంది. అప్పుడు మణికంఠ తన కుక్క అచ్చుల్లాగా ఒక దాన్ని తయారు చేసి కుక్క ఇల్లంతా తిరిగి ఖరాబ్ చేస్తుంది అని ఆ కుక్క కాలు అచ్చుల్ని ఇల్లంతా కూడా రుద్దుతూ ఉంటాడు. కట్ చేస్తే ఆ తర్వాత రోజు మణికంఠ తన డ్యూటీని ఫినిష్ చేసుకుని రూమ్ కి వస్తాడు. ఇల్లు మొత్తం కూడా చాలా శుభ్రంగా ఉంటుంది. అయితే తను పెట్టిన స్టిక్కర్స్ పైన నాకు ఈ రూమ్ లో ఉండడానికి ఓకే అని రాసి ఉంటుంది. సరిగ్గా అదే సమయంలో పోలీసులు వచ్చి మణికంఠకి రీజన్ ఏమిటో చెప్పకుండా వాళ్ళ జీబులో ఎక్కించుకుని స్టేషన్ కి తీసుకుని వెళ్తారు. ఆ సమయంలో స్టేషన్ లో ఒక గ్యాంగ్ ఉంటుంది. పోలీసులు మణికంఠాన్ని చూసి ఈ మధ్య కాలంలో ఎవరైనా మీ అపార్ట్మెంట్ కి వచ్చి వెళ్ళారా అని అడుగుతారు. ఆ మాటలు విన్న మణికంఠ ఎవరో రాలేదు అని చెప్తాడు. కానీ అక్కడ ఉన్న గ్యాంగ్ లో మూవీ స్టార్టింగ్ లో చూపించిన ఆ అపార్ట్మెంట్ లో ఉన్న వ్యక్తి అక్కడ ఉంటాడు. దాంతో మణికంఠ వెంటనే ఆ వ్యక్తిని చూపిస్తాడు. ఆ తర్వాత మణికంఠ వెంటనే ఇంటికి తిరిగి వచ్చి ఇంట్లో పొడవాటి వెంట్రుకలు ఉండడం చూసి అంటే ఇక్కడ రెంట్కి దిగిన వ్యక్తి ఎవరో అమ్మాయిల్ని ఇక్కడికి తీసుకుని వస్తున్నాడు అని అర్థం చేసుకుని వెంటనే ఆ ఇంటి ఓనర్ మారియా దగ్గరికి వెళ్లి ఇక్కడ రెంట్కి వచ్చిన వ్యక్తి ఎవరో అమ్మాయిల్ని ఇంటికి తీసుకుని వస్తున్నాడు అని అంటాడు. ఆ మాటలు విన్న మారియా మాత్రం ఇక్కడ రెంట్కి వచ్చింది అబ్బాయి కాదు అమ్మాయే వచ్చింది అని అంటుంది. దాంతో మణికంఠ వెంటనే మారియాతో ఒక అబ్బాయి ఉంటున్న ఇంట్లో అమ్మాయి రెంట్కి రావడం ఎంతవరకు కరెక్ట్ అని అంటాడు. అయితే మారియా మాత్రం నువ్వు నైట్ డ్యూటీ చేస్తున్నావు, ఆ అమ్మాయి పగల డ్యూటీ చేస్తుంది, సో ప్రాబ్లం ఏమీ ఉండదు, అయితే నువ్వు నైట్ టైం మాత్రం ఇక్కడికి రాకూడదు అని అంటుంది. ఈ మూవీని చూస్తే మీకు ఒక తెలుగు మూవీ గుర్తుకు వస్తుంది. ఆ మూవీ పేరేమిటో తెలిస్తే కామెంట్ చెయ్యండి. ఆ మూవీ కూడా చాలా చాలా బాగుంటుంది. ఆ తర్వాత మణికంఠ తను వర్క్ చేస్తున్న అపార్ట్మెంట్ దగ్గరికి వస్తాడు. అక్కడ ఒక టీచర్ పిల్లలకి ట్యూషన్ చెప్తూ పాటలు పాడుతూ ఉంటుంది. అది చూసిన మణికంఠ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. మణికంఠ వెంటనే అక్కడి నుంచి పక్కకి వెళ్లిపోయి తన పని తాను చూసుకుని ఆ రోజు ఇంటికి వెళ్లిపోయి ఆ తర్వాత రోజు ఇంట్లో ఒక లెటర్ రాసి పెట్టి ఇంట్లో నుంచి బయటికి వస్తాడు. అలా మణికంఠ ఇంటి నుంచి బయటికి వస్తూ ఉండగా శృతి అక్కడ బస్సు కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. దాంతో మణికంఠ వెంటనే శృతిని స్కూటీ మీద ఎక్కించుకుని తను ఎక్కడ దిగాలో దానికంటే ముందే డ్రాప్ చేసి కొంచెం ప్రాబ్లం ఉంది అని చెప్పి వెళ్ళిపోతాడు. అలా మణికంఠ అపార్ట్మెంట్ లోకి రాగానే అక్కడ మొదట్లో చూపించిన ఆ వ్యక్తి మణికంఠని చూసి నన్నెందుకు పోలీస్ స్టేషన్ లో పోలీసులకి చూపించావు అని ఆ మణికంఠని బాగా కొడతాడు. దాంతో మణికంఠ ఫీల్ అవుతూ ఆ తర్వాత రోజు తను ఉంటున్న రూమ్ దగ్గరికి తిరిగి వస్తాడు. అలా తను ఇంటి దగ్గరికి తిరిగి రాగానే టేబుల్ మీద భోజనం చేసి పెట్టి ఉంటుంది. దాన్ని తిన్న మణికంఠ దానికి బదులుగా టేస్టీగా ఉంది అని ఒక లెటర్ రాసి అక్కడ పెడతాడు. దాంతో ఆ తర్వాత రోజు ఆ రూమ్ లో ఉంటున్న ఆ అమ్మాయి సరుకులు తీసుకుని రండి, ఇద్దరం అమౌంట్ షేర్ చేసుకుందాం అని ఆ లెటర్ లో రాసి ఉంటుంది. దాంతో మణికంఠ ఆ లెటర్ కి బదులుగా సరే అని చెప్పి లెటర్ రాస్తాడు. అప్పటి నుంచి మణికంఠ ఆ రూమ్ లో ఉన్న అమ్మాయిని ఎక్కువగా ఇష్టపడుతూ తననే ఊహించుకుంటూ ఉంటాడు. ఆ తర్వాత రోజు మణికంఠ ఇంట్లో ఉండగా ఒక వ్యక్తి తన దగ్గరికి వచ్చి మీ ఇంట్లోకి ఎవరో ఒక అమ్మాయి వచ్చిందంట కదా, అది నిజమేనా అని అంటాడు. దాంతో మణికంఠ తనకి ఏదో మాటలు చెప్పి పంపించేసి ఆ ఇంట్లో ఉన్న అమ్మాయి ఆ వ్యక్తికి కనిపించకుండా పూల కుండీల్ని అడ్డం పెడతాడు. అయితే ఒకరోజు ఆ ఇంట్లో ఉన్న అమ్మాయి లెటర్లో రెండు రోజుల నుంచి నేను భోజనం చెయ్యలేదు, ఆరోగ్యం బాగోలేదు అని లెటర్ రాస్తుంది. ఆ లెటర్ని చదివిన మణికంఠ తన కుక్కతో మాట్లాడుతూ నువ్వు చాలా ఓవర్ చేస్తున్నావు అంటూ తన కుక్కతో మాట్లాడుతూ మణికంఠ మాత్రం వంట చేయడం స్టార్ట్ చేస్తాడు. అలా వంట చేసిన మణికంఠ ఆ తర్వాత ఎలాగైనా ఆ అమ్మాయిని చూడాలి అని డ్యూటీకి వెళ్లి అక్కడ తన డ్యూటీని వేరే వాళ్ళకి అప్పజెప్పి వెంటనే ఇంటికి తిరిగి వస్తాడు. ఇంట్లో ఉన్న కుక్క మాత్రం చాలా ప్రేమగా మణికంఠ దగ్గరికి వస్తూ ఉంటుంది. అదే సమయంలో ఇంట్లో ఉన్న అమ్మాయి ఇంట్లో నుంచి బయటికి వస్తూ ఉంటుంది. అయితే మణికంఠ మాత్రం వద్దు అని చెప్పి మళ్ళీ ఆ అపార్ట్మెంట్ దగ్గరికి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత రోజు మణికంఠ ఇంటికి తిరిగి రాగా అక్కడ ఆ అమ్మాయి లెటర్ రాసి మీరు చేసిన భోజనం చాలా బాగుంది అని ఒక లెటర్ రాస్తుంది. దాంతో మణికంఠ చాలా సంతోషంగా ఫీల్ అయ్యి వెంటనే తన ఫోన్ నెంబర్ ని అక్కడ లెటర్ లో రాసి మీరు ఖాళీగా ఉన్నప్పుడు ఫోన్ చెయ్యండి అంటాడు. ఆ తర్వాత మణికంఠ డ్యూటీకి వెళ్ళి ఆ అమ్మాయి ఫోన్ చేస్తుందేమో అని వెయిట్ చేస్తూ ఉంటాడు. కానీ ఎంత వెయిట్ చేసినా ఆ అమ్మాయి దగ్గర నుంచి ఫోన్ మాత్రం రాదు. ఆ తర్వాత రోజు మణికంఠ మళ్ళీ తిరిగి ఆ ఇంటి దగ్గరకు వెళ్ళగా అక్కడ మరొక లెటర్ ఆ అమ్మాయి రాసి ఉంటుంది. ఆ లెటర్ లో ఆ అమ్మాయి ఇలా రాసి ఉంటుంది, మనం ఇద్దరం లెటర్స్ ద్వారానే మాట్లాడుకుందాం, ఫోన్ నెంబర్ డిలీట్ చెయ్యండి అని రాసి ఉంటుంది. అయితే మణికంఠ మాత్రం ఆ అమ్మాయి రాసిన లెటర్ ని చదువుతూ ఆ అమ్మాయిని ఊహించుకుంటూ ఆ అమ్మాయితో ప్రేమలో పడతాడు. ఒకరోజు మణికంఠ ఇంట్లో ఉండగా మారియా కొడుకు మణికంఠ దగ్గరికి వచ్చి నిన్న ఇక్కడ ఒక అమ్మాయిని చూశాను, ఆ అమ్మాయి చాలా మంచిగా మాట్లాడింది అని అంటాడు. ఆ తర్వాత ఒకరోజు మణికంఠ తన డ్యూటీని ఫినిష్ చేసుకుని ఇంటికి రాగా తన ఇంట్లో మారియా కొడుకు పడుకుని ఉంటాడు. ఆ విషయం మణికంఠకి అస్సలు నచ్చదు. దాంతో మణికంఠ వెంటనే ఆ మారియా దగ్గరికి వెళ్లి నీ కొడుకు నా రూమ్ లో పడుకుని ఉన్నాడు, తనని వెంటనే ఇక్కడికి పిలువు అని అంటాడు.
అయితే మారియా మాత్రం వాడెక్కడ పడుకుంటే నీకెందుకు, వెళ్ళి నీ పని చూసుకో అని అంటుంది. దాంతో మణికంఠకి కోపం వచ్చి వెంటనే ఆ రూమ్ లో ఉన్న అమ్మాయికి లెటర్ రాస్తూ ఆ లెటర్లో మణికంఠ ఆ మారియా కొడుకు ఒక పోకిరి, వాడితో మాట్లాడవద్దు అని రాస్తాడు. అలా లెటర్ని రాసి టేబుల్ మీద పెట్టి తను స్నానానికి వెళ్తాడు. అదే సమయంలో మారియా కొడుకు అక్కడికి వచ్చి ఆ లెటర్ని చదివి వెంటనే మణికంఠతో నువ్వెందుకు నా గురించి తప్పుగా రాస్తున్నావు అని ప్రశ్నిస్తాడు. ఆ తర్వాత రోజు కూడా మారియా కొడుకు అక్కడ ఉన్న ఆ అమ్మాయిని చూడాలి అని సీక్రెట్ గా ఆ రూమ్ లోకి వెళుతూ ఉంటాడు. అయితే ఇక్కడ ట్విస్ట్ ఏమిటి అంటే ఇక్కడ మారియా కొడుకు ఆ రూమ్ లో ఉన్న అమ్మాయిని చూడాలి అనుకోవడం, తను సీక్రెట్ గా ఆ రూమ్ లోకి వెళ్ళడం, ఇవన్నీ కూడా మణికంఠ ఊహించుకుంటూ ఉంటాడు. నిజానికి మారియా కొడుకు అవేమీ చెయ్యడు. అలా మణికంఠ తన రూమ్ లో ఉంటున్న ఆ అమ్మాయి గురించి ఆలోచిస్తూ ఎలాగైనా ఈ రోజు రాత్రి ఆ అమ్మాయిని చూడాలి అని ఒకరోజు తను పనిచేస్తున్న అపార్ట్మెంట్ దగ్గర నుంచి ఇంటికి వచ్చి గేట్ ని సైలెంట్ గా ఎక్కుతూ ఉంటాడు. అదే సమయంలో పోలీసులు వచ్చి ఎవడో దొంగ లోపలికి వెళుతున్నాడు అని మణికంఠని పట్టుకుంటారు. అయితే మణికంఠ మాత్రం నేను సౌండ్ రాకుండా లోపలికి వెళ్లడం కోసం ఇలా చేశాను అని అంటాడు. సరిగ్గా అదే సమయంలో మారియా అక్కడికి వచ్చి పోలీసుల్ని చూసి ఇతను మా ఇంట్లోనే ఉంటాడు అని చెప్తుంది. దాంతో మణికంఠ కొంచెం అవమానంగా ఫీల్ అయ్యి అక్కడి నుంచి తను పనిచేస్తున్న అపార్ట్మెంట్ దగ్గరికి వెళ్ళి అక్కడ వర్క్ ఫినిష్ చేసుకుని డైరెక్ట్ గా బ్యాంక్ కి వెళ్లి డబ్బులు విత్ డ్రా చేసి ఒక మంచి కాస్ట్లీ వాచ్ కొంటాడు. ఆ వాచ్ ని తను ఉంటున్న రూమ్ లో ఉన్న అమ్మాయికి గిఫ్ట్ గా ఇచ్చి ఒక లెటర్ రాసి అక్కడ పెట్టి ఆ తర్వాత రోజు ఉదయం ఎర్లీగా తను ఉంటున్న ఇంటి దగ్గరికి వచ్చి తను గిఫ్ట్ గా ఇచ్చిన వాచ్ ని ఎవరు పెట్టుకుని బయటికి వస్తారో ఆ అమ్మాయే నేను ఉంటున్న రూమ్ లో ఉంటుంది అని తన రూమ్ లో ఉంటున్న ఆ అమ్మాయి కోసం అక్కడ వెతుకుతూ ఉంటాడు. కానీ ఎవరూ కూడా ఆ వాచ్ పెట్టుకుని అక్కడి నుంచి బయటికి రారు. ఆ తర్వాత మణికంఠ ఎలాగైనా సరే తన ఇంట్లో ఉన్న ఆ అమ్మాయి ఎవరో కనుక్కోవాలి అని అక్కడ ఒక వ్యక్తి డ్రోన్ ఆపరేట్ చేస్తూ ఉండగా అతని దగ్గరికి వెళ్ళి డ్రోన్ ని కొంచెం తన ఇంటి దగ్గరగా ఎగరేయమని చెప్తాడు. ఆ డ్రోన్ ఎగరేసే వ్యక్తి కూడా ఆ మణికంఠ మాటలు విని మణికంఠ ఇంటి దగ్గరికి డ్రోన్ ని ఎగరేస్తాడు. కానీ ఆ డ్రోన్ లో ఎటువంటి విజువల్స్ కనిపించవు. సరిగ్గా అదే సమయంలో మణికంఠ ఉంటున్న అపార్ట్మెంట్ లోకి కొంతమంది వ్యక్తులు వచ్చి అక్కడ ఉన్న వాసుతో గొడవ పడుతూ ఉంటారు. మణికంఠ వెంటనే అక్కడికి వెళ్లి వాసుతో గొడవ పడి వాసుని కొడుతున్న వాళ్ళందరినీ తన్ని అక్కడి నుంచి పంపించేస్తాడు. దాంతో వాసు మణికంఠని చూసి ఆ రోజు కోపంలో నిన్ను తిట్టాను, అదేమి మనసులో పెట్టుకోకు అని సారీ చెప్తాడు. సరిగ్గా అదే రోజు రాత్రి మారియా మణికంఠకి ఫోన్ చేసి అర్జెంటుగా ఇంటికి రా అని అంటుంది. ఆ మాటలు విన్న మణికంఠ ఇప్పుడు ఇంటికి వెళ్తే ఖచ్చితంగా నా రూమ్ లో ఉన్న ఆ అమ్మాయిని ఎవరో చూడవచ్చు అని వెంటనే ఇంటి దగ్గరకు బయలుదేరి వెళ్తూ ఉంటాడు. ఆ సమయంలో మణికంఠకి రోడ్డు మీద తన కుక్క కనిపిస్తుంది. మణికంఠ వెంటనే ఆ కుక్కను తీసుకుని ఇంటికి వెళ్ళగా ఇంటి గేటు దగ్గరే మారియా నిలబడి మణికంఠని చూసి నీ కుక్క కనిపించకుండా పోయింది, అందుకే నిన్ను పిలిచాను అని చెప్తుంది. దాంతో మణికంఠ వెంటనే ఆ కుక్కను తీసుకుని తన రూమ్ దగ్గరకు వెళ్ళి ఆ రూమ్ లో ఉన్న అమ్మాయిని పేరు పెట్టి పిలుస్తాడు. కానీ ఆ అమ్మాయి మాత్రం ఏమీ వినిపించుకోకుండా ఉంటుంది. సరిగ్గా అదే సమయంలో మారియా మరియు తన కొడుకు వేరే ఊరికి వెళుతూ ఉంటారు. ఆ సమయంలో మారియా కొడుకు మణికంఠ దగ్గరికి వచ్చి నీ రూమ్ లో ఉంటున్న అమ్మాయి నిన్ను ఇష్టపడుతుంది అని చెప్తాడు. ఆ మాటలు విన్న మణికంఠ చాలా సంతోషిస్తాడు. అయితే మారియా హస్బెండ్ మాత్రం ఇంటి దగ్గరే ఉంటాడు. ఆ సమయంలో మణికంఠ తన ఇంట్లో ఉన్న తన కుక్కతో మాట్లాడుతూ ఉండగా తనకి ఒక లెటర్ కనిపిస్తుంది. నిజానికి ఆ లెటర్ ని ఇంతకు ముందు మణికంఠనే రాసి ఉంటాడు. మణికంఠ నిజానికి ఆ లెటర్ లో తన రూమ్ లో ఉంటున్న ఆ అమ్మాయితో నేను నిన్ను ఒకసారి చూడాలి అని రాసి ఉంటాడు. దానికి బదులుగా ఆ అమ్మాయి కూడా మీరు నన్ను చాలా సార్లు చూశారు అని ఒక రిప్లై రాస్తుంది. ఆ లెటర్ ని చదివిన మణికంఠ ఎవరు ఆ అమ్మాయి అని ఆలోచిస్తూ ఉంటాడు. అలా మణికంఠ జానకి గురించి ఆలోచిస్తూ జానకియే నా రూమ్ లో ఉందేమో అనుకుని మీ పేరు జానకి కదా అని ఒక లెటర్ రాస్తాడు. దానికి ఆ రూమ్ లో ఉంటున్న అమ్మాయి బదులుగా మీరు నన్ను గుర్తించలేదు, అంటే నా పైన మీకు ఇష్టం లేదు, నేను ఇంకా మీకు కనిపించను అని ఒక లెటర్ రాస్తుంది. అది చదివిన మణికంఠ చాలా షాక్ అవుతాడు. ఆ తర్వాత మణికంఠ వర్క్ చేస్తున్న అపార్ట్మెంట్ లో తనతో పాటు వర్క్ చేస్తున్న వాచ్మ్యాన్ మధు వాళ్ళ వైఫ్ కి హెల్త్ బాగోలేకపోవడంతో మణికంఠ మధుకి కొంత డబ్బులిచ్చి మధుని వెంటనే తన వైఫ్ ని హాస్పిటల్ కి తీసుకుని వెళ్ళమని చెప్తాడు. ఆ మధు డ్యూటీని కూడా మణికంఠనే చేస్తూ ఉంటాడు. అయినా మణికంఠ తన రూమ్ లో ఉంటున్న ఆ అమ్మాయి గురించి ఆలోచిస్తూ అపార్ట్మెంట్ లో సరిగ్గా పనులు చేయకుండా ఉంటాడు. అదే సమయంలో ఒకరోజు మణికంఠ తన ఫోన్ ని అపార్ట్మెంట్ దగ్గరే పెట్టి ఇంటికి తిరిగి వస్తాడు. ఆ సమయంలో అపార్ట్మెంట్ దగ్గర ఉన్న ఒక ముసలావిడికి చాలా సీరియస్ అవుతుంది. అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా లిఫ్ట్ పని చేయడం లేదు అని ఆ మణికంఠకి ఫోన్ చేస్తారు. కానీ ఫోన్ మాత్రం ఆ అపార్ట్మెంట్ దగ్గరే పెట్టేసి వచ్చి ఉంటాడు మణికంఠ. అలా ఆ తర్వాత రోజు మణికంఠ తను వర్క్ చేసే అపార్ట్మెంట్ దగ్గరికి వెళ్ళగా అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా మణికంఠ తప్పు చేశాడు అని మణికంఠని తిడుతూ ఉంటారు. దాంతో మణికంఠ నేను నిజంగానే చాలా పెద్ద తప్పు చేశాను, నేను ఇక్కడ ఈ జాబ్ చేయలేను అని తనకి ఎవరూ లేకపోయినా తన సొంత ఊరికి వెళ్లిపోవాలని డిసైడ్ అవుతాడు. అలా మణికంఠ తన ఇష్టంగా పెంచుకునే కుక్కని ఆ కుక్క అంటే ఎంతో ఇష్టపడే ఆ ఇంటి పక్క ఉన్న బాబుకిచ్చి తను వెంటనే ఊరికి వెళ్లిపోతాడు. అయితే కొంతకాలం తర్వాత మణికంఠ మళ్ళీ తను ఉన్న ఇంటి దగ్గరికి తిరిగి వస్తాడు. అక్కడ ఉన్న ఆ ఇంటి ఓనర్ మరియా హస్బెండ్ వెంటనే మణికంఠకి ఒక ఇన్విటేషన్ ఇస్తాడు. నిజానికి అది జానకి మ్యారేజ్ ఇన్విటేషన్ అయి ఉంటుంది. దాన్ని చూసిన మణికంఠ అంటే ఇన్నాళ్ళు నాతో పాటు నా రూమ్ లో ఉన్నది జానకి ఏమో అనుకుని మణికంఠ వెంటనే ఆ జానకి మ్యారేజ్ దగ్గరికి వెళ్తూ ఉంటాడు. అదే సమయంలో మణికంఠ కుక్క మణికంఠని చూసి మణికంఠ దగ్గరికి వచ్చేస్తుంది. అలా మణికంఠ తన కుక్కతో పాటు జానకి మ్యారేజ్ జరిగే ప్లేస్ కి వెళ్లి అక్కడ అందరూ చూస్తూ ఉండగా జానకిని చూసిన మణికంఠ ఎందుకు నువ్వు నా రూమ్ లో ఉంటూ నాకే లెటర్స్ రాస్తూ ఇప్పుడు వేరే వ్యక్తిని పెళ్లి చేసుకుంటున్నావు అని అంటాడు. ఆ మాటలు విన్న జానకి మాత్రం నేను నీకు లెటర్స్ రాయడం ఏమిటి అని అంటుంది. అలా మణికంఠ అందరి ముందు జానకి గురించి అలా అనడంతో పెళ్లి అక్కడ క్యాన్సిల్ అయిపోతుంది. జానకిని పెళ్లి చేసుకోబోయే వ్యక్తి కూడా వచ్చి మణికంఠని కొడుతూ ఉంటాడు.
దాంతో మణికంఠ దూరంగా వెళ్లి పక్కన కూర్చుని బాధపడుతూ ఉంటాడు. సరిగ్గా అదే సమయంలో మణికంఠ దగ్గర ఉన్న మణికంఠ కుక్క అక్కడే ఉన్న ఒక అమ్మాయి దగ్గరకు వెళ్ళి బాగా ఆడుకుంటూ ఉంటుంది. అది చూసిన మణికంఠ, అంటే ఇన్నాళ్ళు నా రూమ్లో ఉన్నది ఈ జానకి కాదు, నా కుక్క ఎవరితో అయితే ఆడుకుంటుందో తనే నా ఇంట్లో ఉందేమో అనుకుంటాడు. నిజానికి అక్కడ మణికంఠ కుక్కతో ఆడుకుంటున్నది మరి ఎవరో కాదు, మణికంఠ వర్క్ చేస్తున్న అపార్ట్మెంట్లోనే ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న స్టోర్లో వర్క్ చేస్తున్న లీనా ఉంటుంది. దాంతో మణికంఠ వెంటనే లీనా దగ్గరికి వెళ్ళి, నేను నువ్వెవరో తెలియకుండానే నిన్ను లవ్ చేశాను, నీకు కూడా నేను ఇష్టమైతే చెప్పు, మనం పెళ్లి చేసుకుందామని అంటాడు. దానికి లీనా కూడా ఒప్పుకుంటుంది. ఆ తర్వాత మణికంఠ వెంటనే అందరికీ సారీ చెప్పి జానకి మ్యారేజ్ని కూడా జరిపిస్తాడు. అక్కడతో ఈ మూవీ ఎండ్ అవుతుంది. మంజరి మరియు తన హస్బెండ్ గౌతమ్ ఉండడానికి తీసుకున్న ఇంట్లోకి యాక్టర్ ఆదాని ఎందుకు మంజరి రానిచ్చింది? రానా ఎలా చనిపోయాడు? రానా చావుకి కారణం ఎవరు? అసలు మంజరీకి గౌతమ్కి మరియు ఆదాకి మధ్య ఉన్న సంబంధం ఏమిటి? అసలు వీళ్ళ ముగ్గురు మధ్యలోకి రానా ఎలా వచ్చాడు? ఫైనల్ గా పోలీసులు రానాని ఎవరు హత్య చేశారో కనిపెట్టారా లేదా అన్నదే రెండు వేల పద్దెనిమిదిలో హిందీ లాంగ్వేజ్ లో రిలీజ్ అయినటువంటి నిర్దోష్ మూవీ స్టోరీ. ఈ హిందీ ఫుల్ మూవీ స్టోరీని తెలుగులో వినాలి అనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్ లో ఉన్న లింక్ ని క్లిక్ చేసి చూడండి. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఒక చిన్న కామెంట్ చేస్తే మాకు నెక్స్ట్ వీడియో చేయడానికి ఎంకరేజింగ్ గా ఉంటుంది. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching. జై హింద్.